Hindu dharmam మన భారతీయులు యొక్క ఈ భారతదేశంలో పుట్టిన వాళ్ళంతా కూడా ఈ ధర్మాన్ని ఆచరించక తప్పదు. కొన్ని చిన్న చిన్న పద్ధతులు మనం అలవాటు చేసుకోవాలి. ఉదయంలో లే లేచి తల్లిదండ్రులకి మనసులోనే నమస్కారం చేసుకొని బయట వెళ్ళేటప్పుడు నొసటికి బొట్టు పెట్టుకోవాలి. అది ధర్మం యొక్క పద్ధతి అది. ఎందుకంటే నొసటిలో లంపికా యోగం అనేటువంటి ఒక చక్రం ఉంది. ఆ చక్రాన్ని ప్రత్యక్ష రూపమైనటువంటి ఒక మనకు మనకు కావలసినటువంటి ఒక అద్భుతమైనటువంటి జీవకావ్యం దాంట్లో ఉండింది. కొన్ని అనుసరించినప్పుడు మాత్రమే మన జీవితం బాగుంటుంది, మన పిల్లలకు కూడా బాగుంటుంది. పిల్లలకు నేర్పించాలి మనం. ఈరోజు రాముడు కష్టపడ్డాడు అని ఆ ప్రశ్నలు, లాజిక్ ప్రశ్నలు అడిగినప్పుడు కొన్ని మనం తెలుసుకోవాలి. పూర్తిగా రామాయణాన్ని చదివితే పిల్లలు ఎంత లాజిక్ ప్రశ్నలు అడిగినప్పటికి కూడా అవి మనకు దాంట్లో ఆన్సర్ చేసేటువంటి శక్తి మనకు కలుగుతుంది. ఈరోజు భగవద్గీత ప్రపంచంలో అంతా అందరూ పాడుతున్నారు, ఈరోజు చెప్తున్నారు. మన ధర్మంలో కాక వేరే ధర్మం వాళ్ళు కూడా ఈ ఒక భగవద్గీతను అలవాటు చేసుకున్నారు. అటువంటి భగవద్గీతను కూడా మనం అలవాటు చేసుకోవాలి. అందుకని అటువంటి ఛానల్లో చూపిస్తూ ఉంటారు అప్పుడప్పుడు. మనం దీన్ని తప్పకోకుండా దీన్ని ప్రోత్సహించి ధర్మాన్ని రక్షిస్తే ధర్మం మనకు రక్షిస్తుంది. అటువంటి తత్వమే హిందూ ధర్మం యొక్క తత్వం. జై గురుదత్త.